Hi, welcome to Divya Badepalli Vlogs. ఇది సంక్రాంతికి తీసిన వీడియో. ఫస్ట్ డే భోగి పండుగ. భోగి పండుగ రోజు ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. సెకండ్ డే, థర్డ్ డే ఇలా. ఫస్ట్ డే మేము అపార్ట్మెంట్ 3 గేట్స్ దగ్గర ముగ్గులు వేసుకున్నాము. చూడండి, నెక్స్ట్ డే భోగి పండుగ ఉదయం 5 to 6 మాకు ఉన్న వుడ్ వర్క్ చేసిన కట్టెలు, కొన్ని ఇంట్లో ఉన్న వేస్ట్ అంతా తీసుకొచ్చి ఇలా ప్రిపేర్ చేసుకున్నాము. డే 1 మేము అనపగింజలు, పితికిపప్పు, దోశ వేసుకొని తిన్నాము. ఇంటి దగ్గర నైబర్స్ వాళ్ళవి భోగి పళ్ళు ఉంటే బాబుకి భోగి పళ్ళు వేయడానికి వెళ్ళాము. డే 1 అలా ముగిసింది. డే 2 sankranti, మకర sankranti రోజు మేము పొంగలి, వెజిటేబుల్ రైస్, నేను ఇలా వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకొని శనగలు ఉడకబెట్టుకున్నాను దేవుడికి నైవేద్యం కోసమని. చూడండి ఎలా ప్రిపేర్ చేశాను. సెకండ్ డే బంతి పూలు కూడా ముందు రోజు తీసుకోలేదు. ముందు రోజు కొంచెం హడావిడిగా టైర్డ్ అయిపోయి నెక్స్ట్ డే మార్నింగ్ వెళ్ళి మా వారు పూలు అన్నీ తెచ్చారు. అవంతా రెడీ చేసుకొని ప్రసాదాలు అన్నీ చేసుకొని పూజ చేసుకునే లోపు వాళ్ళకి వర్క్ కొనింది, లీవ్ తీసుకోలేదు ఆ రోజు. అవంతా ఫుడ్ అంతా ప్రిపేర్ చేసి పూజ చేసేలోపు ఆఫ్టర్నూన్ 1 o'clock అయిపోయింది. ఇంకా నేను రెస్ట్ తీసుకుందామని అంత టైర్డ్ అయిపోయినాను. తర్వాత కొంచెం భోంచేసి రెస్ట్ తీసుకున్నాను. ఈవినింగ్ 4 అయిపోయింది ఇల్లంతా క్లీన్ చేసుకునే లోపు. ఇలా మకర sankranti రోజు ఇలా అయిపోయింది నాకు. ఇలా అంతా ఫుడ్ ప్రిపేర్ చేశాను. మా నైబర్స్ కూడా నేను షేర్ చేశాను నేను ఇచ్చిన ఫుడ్ ఐటమ్స్. వాళ్ళు కూడా పొంగలి, పెరుగన్నము, వడలు, పునుగులు వేసి ఇచ్చారు. అలా ఫెస్టివల్స్ అప్పుడే కదండి ఇరుగు పొరుగు వాళ్ళకి ఇచ్చి షేర్ చేసుకుని అదొక ఆనందం కదా. మీరు కూడా అలా ఎవరైనా షేర్ చేస్తారా? షేర్ చేస్తే కామెంట్ చేయండి. నేను కనుమ రోజు ఇలా చికెన్, ఫిష్, అలసంద వడలు ప్రిపేర్ చేసుకున్నాను. చికెను పాలక్ చికెన్ ప్రిపేర్ చేశాను. ఇలా పప్పు అంతా నానబెట్టుకొని ఇలా అంత పాలక్ వేస్తే చాలా బాగుంటుంది, హెల్త్కు మంచిది. అందుకని డిఫరెంట్గా పాలకూర చికెన్ నేను ప్రిపేర్ చేశాను. సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఫిష్ కర్రీకి మసాలా అంతా నేను ఇలా గ్రైండ్ చేసుకొని చింతపండు ఇలా వేసి ఉడకపెట్టుకుని తర్వాత ఫిషెస్ వేసి ఫిష్ కర్రీ ప్రిపేర్ చేసుకున్నాను. తర్వాత అలసంద వడలకు ఇలా నానేసాను ముందు రోజు నైటే 5 to 6 hours నానేసి నెక్స్ట్ డే ఇలా మిక్సీకి గ్రైండ్ చేసుకొని ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. వడలు చికెన్ కర్రీ సూపర్గా ఉంటుంది. ఇది రాయలసీమ స్టైల్ అలసంద వడలు. మీరు కూడా ప్రిపేర్ చేసి కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.